ఉగ్గానికి పచ్చిమిర్చి, ఎల్లిపాయ మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే పప్పుల పొడిని కూడా మిక్సీ పెట్టుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత బొరుగుల్ని 15 నిమిషాలు బాగా నాననిచ్చి బాగా మెత్తగా అవ్వాలి. మెత్తగా అవుతే బాగుంటుంది, లేకుంటే ఇది అరగదు. బాగా అట్లా మెత్తగా అయ్యేంత వరకు నానబెట్టి పిండి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక బాలెలో ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు, ఉల్లిగడ్డ, టమాటా వేసి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి మిక్సీ ఉంది కదా, అది కూడా అందులోనే వేసేయాలి. వేసిన తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు మిక్స్ చేసేసేయాలి. ఇట్లా నానబెట్టుకున్న బొరుగులల్లో పప్పుల పొడి వేసి బాగా కలిపేసేయాలి ముందుగానే. తర్వాత దీంట్లో తయారు చేసుకున్న మసాలా ఉంటుంది కదా, ఏదైతే ఆయిల్లో తయారు చేసుకున్నామో దాన్ని వేసి బాగా పిండుకున్న బొరుగులల్లో ఇది మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ సాల్ట్ టేస్ట్ చూసి పప్పుల పొడి ఏమన్నా కారంగా అనిపించినప్పుడు పప్పుల పొడి ఉంటుంది కదండి, అది మళ్ళీ ఒకసారి మిక్స్ చేసినాం అనుకోండి కారం అనేది తగ్గిపోతుంది. లేదు కారంగా తినే వాళ్ళకి అలా ఉంచేసుకుంటే సరిపోతుంది. Thank you for watching.